Hello అండి, నేను Aruna Nandagiri. ఇక ఇప్పుడైతే 5:40 అవుతుంది మార్నింగ్. పక్షులు రాగాలు చూడండి. ఫ్లవర్స్ అయితే ఒక వారం రోజులు విపరీతంగా పూసినాయి. మళ్ళీ ఈరోజు కొంచెం డల్గానే ఉన్నాయి. నిన్న కొంచెం వాన పడ్డది నైట్లా. గులాబీలు చూడండి, కొంచెం తక్కువనే ఉన్నాయి ఈరోజు అయితే. ఒక మొన్నటిదాకా వారం రోజులు అయితే విపరీతంగా పూసినాయి. ఇంకా పూలను చూడంగానే తొందరగా పూజ చేసుకోవాలనిపిస్తుంది అని చెప్పిన కదా, చాలా పూసినాయి. పక్షులు ఇప్పుడిప్పుడే మెల్లమెల్లగా అవి చూడండి తిరగడం, అటు ఇటు తిరగడం స్టార్ట్ చేసినాయి. అవైతే నైవేద్యం తినే పిట్టలే. పాల ప్యాకెట్ ఇంట్లో పెడదాం ఫస్ట్.
హలో అండి, నేను Aruna Nandagiri. ఈరోజు మరి మనం పౌర్ణమి సందర్భంగా కుబేర కుంచాన్ని మళ్ళీ శుభ్రంగా కడిగి గంధము కుంకుమతో అలంకరించిన. ఇప్పుడు కొత్త బియ్యం నింపుకుందాం. ఇక ముత్యము పగడము అన్నీ కూడా వేస్తా ఒకటి అనుకోటి. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు పౌర్ణమి సందర్భంగా ఇప్పుడైతే అమ్మవారికి అభిషేకము, గంధము, కుంకుమ అలంకరించిన. ఇప్పుడు ముత్యాలతోటి అష్టోత్తరం చేసుకుందాం. చేసిన తర్వాత మరి దీపం ధూపం నైవేద్యం సమర్పిద్దాం. ఇక ఇప్పుడే అష్టోత్తరం అయింది. ఇక నైవేద్యం సమర్పించినాం. ఈరోజైతే ముత్యాలు తర్వాత కుంకుమతోటి అష్టోత్తరం చేసుకున్నాం. ఇక ఇప్పుడే మరి నైవేద్యం కూడా సమర్పించినాం. అక్కడ కుబేర కుంచం కూడా అలంకరించిన కాబట్టి కుబేర కుంచం కూడా బెల్లం నివేదించిన. ఇక ఇప్పుడు హారతి ఇచ్చి బయటికి వెళ్దాం. ఇక ఈరోజు పౌర్ణమి కాబట్టి కర్పూర హారతి ఇద్దాం. కర్పూర హారతి ఇస్తే బ్లాక్గా మారుతుంది పూజా రూమ్ అంతా. అందుకని నేనైతే ధూపం వెలిగిస్తున్నా. ఇక ఈరోజు మాత్రం స్పెషల్ కాబట్టి కర్పూర హారతి ఇద్దాం. మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమస్రిత. ఇప్పుడు బయటకు వెళ్దాం. చాలా ప్రశాంతంగా పూజ చేసుకోగలిగిన ఈరోజైతే 5:30కి లేస్తే ఇప్పటికి మనకు 8:30 వరకు అన్ని పూజ సంపూర్ణమైంది. ఈరోజు పౌర్ణమి కాబట్టి కుబేర కొంచెం కూడా మరి మళ్ళీ శుభ్రం చేసి అలంకరించి పెట్టిన, అక్కడ కూడా నైవేద్యం పెట్టినాం. ఇక ఇది మరి మన పూజా విధానం ఇప్పుడు సంపూర్ణమైంది.
చూడంగానే మీకు అర్థమై ఉంటుంది నేను ఏం బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా అనేది. ఉప్మా చేస్తున్నా. ఇక్కడ చూడండి, అన్నీ కట్ చేసి ఉంచిన, చేసేద్దాం మరి. పాలు పెట్టిన. ఈరోజు పూజ తొందరలో ఇంకా ఏం చూపించుడు వీలు కాలేదు. ఇక్కడ వాటర్ పెట్టిన, రెగ్యులర్గా చేసినట్టే ఇంకా ఏం తేడా ఉండదు. టీ పెట్టి ఉంచిన, పాలు రెడీ అయినాయి, ఉప్మా కూడా రెడీ అయి ఉంటుందని. అది చూడండి, సూపర్గా రెడీ అయింది. మరి బ్రేక్ఫాస్ట్ చేసేద్దాం. ఎంత బాగా ఉడికింది చూడండి, భలే ఉడికింది. ఇక్కడ వాటర్ ట్యాంక్ దగ్గర చూడండి, ఒక పిట్ట ఉంది, అది వెరైటీగా అరుస్తుంది. చెట్టు దగ్గర దీపారాధన చేస్తున్నా. అయితే ఫస్టే అన్నీ పెట్టకముందు మీకు చూపించాలంటే మళ్ళీ నేనే చేయాలి కాబట్టి మీకు అన్నీ చూపిస్తున్నా. మార్నింగ్ మనం పూలు పూజకు తెంపకపోయేటప్పుడు ఇక్కడ పెడుతున్నా రోజు. ఇక ఇప్పుడు ఇంట్లోకి వెళ్దాం. ఇక ఈరోజు మరి పౌర్ణమి కాబట్టి ఇక ఇంతసేపు నేను ఇక్కడనే ముగ్గేసుకుంటూ ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేసుకుంటున్నా కదా. ఇప్పుడు పిట్టలు ఒక్కట్లేవు. ఇట్లా ఇంట్లోకి పోయి పని మొదలు పెట్టగానే ఊరికొస్తే ఇట్లా శుక్రవారం ప్రత్యేకమైన రోజులలో చేస్తే చాలా మంచిది. ఇది ఏ పక్షి అర్థమైతే లేదు. ఇక అక్కడ బౌల్లో వాటర్ ఉన్నాయి కదా, మంచిగా వస్తున్నాయి, వాటర్ తాగుతున్నాయి. ఇక్కడనే బెల్లపన్నం నైవేద్యం ఉంది, అది తింటున్నాయి. ఇంకా చిరుధాన్యం కూడా ఉన్నాయి. ఇంకా ఇది మన చిట్టి పిట్టల పని పొద్దున్న దాకా ఇంకా అంతే. ఇప్పుడు ఎక్కడికి పోయినాయో, నేను ఇక్కడ ఉన్నప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు కనిపించచ్చు కదా. దాదాపు నేను ఉసిరి చెట్టు దగ్గర ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడ అలంకరించి దీపారాధన చేస్తా. దీపం ఎంత చక్కగా వెలుగుతుంది చూడండి. చిట్టి పిట్టలు చూడండి, అయ్యో ఇట్లా వాయిస్ చేస్తే మనకు మోటార్ సౌండ్ ఉంది కానీ సరిగా వినిపిస్తలేదు. ఇక్కడ చెట్టు మీద తొండ చూడండి, ఇక అది ఎప్పుడు అక్కడనే ఉంటుంది. కొన్ని కొన్ని ప్రాణులు వాటికి ఒక ఆవాసం ఇక అంతే, అవి రోజు అదే ప్లేస్లో ఉంటాయి. చిట్టి పిట్టలు ఎక్కడనో బాగా అల్లరేస్తున్నాయి, కనిపిస్తలేవు. తుమ్మెద అది చూడండి, దానికి కూడా ఆరాటం, ఎక్కడ పెట్టుకోవాలి ఎక్కడ గూడు పెట్టాలని ఎంత సెర్చ్ చేస్తుందో. ఎన్ని సృష్టిలు ఉన్నాయి, ఎన్ని ప్రాణులు చూడండి. భ్రమరం అంటారు కదా, ఎంత చక్కగా తిరుగుతుంది.
ఇక ఎన్ని రోజు మరి బెల్లపన్నం తయారు చేస్తున్నా. అయితే ఇక ఈరోజు పౌర్ణమి మార్నింగ్ మనం పూజల ఈరోజైతే మామిడి పళ్ళ రసం, బెల్లము నివేదించిన. నైవేద్యం పగలే పెడతా ఎప్పుడు నేను. అయితే బెల్లపన్నమే ఎందుకు అని అనుకోవచ్చు. ఇక ఇక్కడ కర్రీ చేస్తున్నా, సింపుల్ కర్రీ, దొండకాయ కర్రీ చేస్తా, సల్ల చేస్తా అంతే. అయితే మనము పూజా రూమ్లో ఎన్నో నైవేద్యాలు అక్కడ స్వామివారికి సమర్పిస్తాం, సంతోషపడతాం. మళ్ళీ గంట తర్వాత, 2 గంటల తర్వాత తెచ్చుకొని మనమే తింటాం. అయితే దేవుడు అంటే కొందరేమో ఆ భావన మాత్రం చేత దేవుడు స్వీకరిస్తాడు అని అంటారు. ఇక కొందరేమో ఇంకా వాళ్ళు ఎంత నమ్మకంతో పెడితే అంతే ఉంటుంది కదా. ఇక అట్లా సరే, మనం పూజ రూమ్లో నివేదించిన తర్వాత ఇంకా మనం స్వీకరిస్తాం, అది వేరే విషయం. ఇక్కడైతే మనకు పక్షులు వచ్చి తింటున్నాయి కదా. ఇక పరమాత్మ అంటే మరి మనకు ప్రత్యక్షంగా కళ్ళతోటి కనిపించే అంత మన స్థాయి లేదు కాబట్టి అది ఏ రూపంలో అయినా స్వీకరించిన సంతోషమే కదా. అందుకే నేను నైవేద్యం తినే పిట్టలు వస్తాయి కదా, అవి బెల్లపన్నమే తింటాయి. అందుకని బెల్లపన్నమే తయారు చేస్తున్నా. పూజ రూమ్లో కూడా నివేదిస్తాం. పూజ రూమ్లో లక్ష్మీదేవి అమ్మవారికి నివేదించిన తర్వాత బయట కూడా మనం ఉసిరి చెట్టు దగ్గర పొద్దున పూజ చేసేటప్పుడు చక్కెర నివేదించిన ఈరోజు ఉసిరి చెట్టు దగ్గర, తర్వాత ఇక పక్షులకు కూడా పెట్టచ్చు అన్నట్టుగా ఇది చేస్తున్నా. అట్లా సింపుల్ కర్రీ, ఇంకా చూపించేది ఏమీ లేదు, పోపు వేసుకోవడమే. పోపు వేసి వేరే పనులు అన్నీ ఉంటే చేసుకొని వచ్చిన ఇట్లా మగ్గిపోతాయి. మగ్గిపోయిన తర్వాత ఉప్పు కారం వేస్తే ఇక మంచిగా ఉంటుంది. ఇక ఎండాకాలం అయినా ఎప్పుడైనా కొందరికి పొద్దున్నే వంట చేస్తే తినే అలవాటు ఉంటుంది. మా లంచ్ లేట్గానే చేస్తారు కాబట్టి నేను వాళ్ళ లంచ్ టైంకి అయితే రెడీగా ఉండేటట్టు చేస్తున్నా. ఇక మనకేదో పని ఉండే బయటకు వెళ్తే అది వేరే విషయం, కాకపోతే ఫ్రెష్గా సర్వ్ చేయడానికి ఎక్కువ ఇష్టపడతా. ఎందుకంటే కోటి విద్యలు కూటి కోసం అంటారు కదా. సరే, మరి మనకి ఏదన్నా అర్జెంట్ పని ఉంటే బయటకు వెళ్తే ఎవరైనా అడ్జస్ట్ కావాల్సిందే. నేను ఇప్పుడు ఇంట్లోనే ఉన్నా కాబట్టి కనీసం తాజా ఆహారం పెట్టాలని నా ఆలోచన. ఏ పని చేసినా ఒక పర్పస్ ఉండాలి కదా. మరి ఇంట్లోనే ఉంటున్నామంటే కనీసం ఆహారం అన్నా ఆరోగ్యకరమైనది పెట్టాలి. సరే, ఈరోజైతే సింపుల్, ఇంకా అంతే. ఇంతకంటే ఇంకో కర్రీ చేసినా కానీ తినలేము, అందుకని చెప్తున్నా. దొండకాయ కర్రీ, సల్లా, బెల్లం. ఇప్పుడైతే బెల్లపన్నం నివేదించిన. ఇక పగల టైం అనుకోకుండా ఇటు వచ్చిన కాబట్టి ఇవి మీకు దీప ఇక్కడ నైవేద్యం పెట్టినాం కదా, చూపిస్తున్నా. ఎన్ని చీమలు తింటున్నాయి చూడండి. అయితే మనకు చాలాసార్లు తెలియకుండానే చీమలు మనకు తెలియకుండానే వాటికి ఎట్లా చంపడం అట్లాంటివి జరుగుతాయి. ఏదైనా వాటర్ పోసినప్పుడు అక్కడ చీమలు ఉంటే చనిపోవడం అట్లా రకరకాలు జరుగుతూ ఉంటాయి. అది అట్లా.
ఇక అట్లా తెలియకుండా చీమలు మన కారణంగా చనిపోయినప్పుడు మనకేదో ఒక కొంచెం దోషం వస్తుంది. అట్లాంటిది మనం చీమలకు చక్కెర వేసినప్పుడు ప్లస్ మైనస్ అయితే అని మనం చేసిన పాపాలు మరి చేసిన పుణ్యాలు రెండిట్లల్లో ఏది ఎక్కువ ఉంటే అది మళ్ళీ మనం లైఫ్లో అనుభవించాల్సి వస్తుంది. అందుకని పూజ చేసినప్పుడల్లా చక్కెర వేయాలని చెప్తారు చీమలకు. ఇక అది విషయం. అది చూడండి, వచ్చింది చిట్టిపిట్ట, తిన్నది వెళ్ళింది. ఇప్పుడే బెల్లపన్నం తిని అటు వెళ్ళింది, మళ్ళీ వచ్చింది. చూద్దాం అక్కడికి వెళ్తుందో. ఇంతకుముందు పావు గంట కింద నైవేద్యం పెట్టిన తర్వాత వెంటనే వచ్చి తినిపోయింది. ఇట్లనే అనిపించింది. అది వేరే ఇది వేరే కావచ్చు, చెప్పలేం, మనకు తెలియదు కదా. సరే భోజనం చేద్దాం, అమ్మవారు రావడానికి ఇంకా టైం పట్టేటట్టుంది.
ఇప్పుడైతే లంచ్ చేస్తాను నేను. ఇక ఇప్పుడు సాయంత్రం పూజ ఇప్పుడే సంపూర్ణమైంది. ఇక దాదాపుగా 3 గంటలకు కొంచెం అప్పటికి భోజనాలు చేసిండ్రు, పని అయింది. తర్వాత ఇక 3 నుండి ఇప్పుడు 5:30 అయిపోయింది. ఇప్పుడు పూజ రూమ్లో దీపం వెలిగించిన తర్వాత ఇక్కడ పాలు స్టవ్ మీద పెట్టిపోయినా, ఇక టీ కూడా పెట్టిపోయినా. ఇప్పుడు టీ అవుతుంది. సాయంత్రం మరి దోశ రేపు చేద్దాం అనుకుంటున్నా, దానికోసమని దోశకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, బీన్స్, కిడ్నీ బీన్స్ అంటారు కదా, ఇవైతే నానబెట్టిన. ఇక రేపు ఇవి కర్రీ చేస్తా. నానితే బాగుంటాయి, పెద్దగా అయితే. టమాటా వేసి చేసుకోవచ్చు, పెరుగు వేసి చేస్తారు. ఇక చూద్దాం రేపు చేసేటప్పుడు చూపిస్తా. ఇక ఈరోజు మనం దొండకాయ వండినాం. అమ్మ వాళ్ళు చేపల కర్రీ పంపించిండ్రు, ఇక అది తిన్నారు. ఈ దొండకాయ ఉంది. నైట్లకు దాదాపు 2 కర్రీస్ సరిపోతాయి అంతే. ఇప్పుడు టీ పెట్టిన, టీ తాగి మరి దోశలు పిండి నానబెట్టుకోవాలి అసలు. టీ అయింది, బంద్ చేద్దాం. ఇక్కడ చూడండి, మినుములు, పొట్టుతోటి ఉన్న మినుములు ఒక గ్లాసు, ఇవి మిల్లెట్స్ ఒక గ్లాసు,
అయితే మినప పప్పు కానీ మినుములు కానీ ఒక గ్లాస్ తీసుకుంటే మిగతాయి 3 వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 2 మిల్లెట్ వేసుకున్నాం కదా, ఒకటి అటుకులు వేసుకుందాం. కొన్ని మెంతి గింజలు కూడా వేద్దాం. ఓకే, మెంతి గింజలు చూడండి, మెంతి గింజలు కూడా వేసుకోవాలి. వేసి ఇక కడిగి వాటర్ని ఒక 3 వేలు మునిగేదాకా పెట్టాలి, అంతే. అయితే ఇందులో ఇంకొకటి బియ్యం కూడా వేసుకోవాలంటే వేసుకోవచ్చు, మీరు వద్దనుకుంటే ఊకోవచ్చు. అయితే వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం బియ్యం అస్సలు వేయద్దు. తర్వాత ఏదైనా షుగర్ కంట్రోల్కి ట్రై చేసేటోళ్ళు కూడా బియ్యం వేయద్దు. మామూలుగా ఒట్టిగా తింటున్నాం అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, అంతే. కడుగుదాం ఇప్పుడు. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఒకసారి కడిగినాం. ఇంట్లో వాటర్ వేసి ఇక మూత పెట్టి ఉంచుతా. ఇంకొక గ్లాస్ కూడా వేస్తా, వేసి మూత పెట్టి ఉంచుతా. నైట్లా మనం పడుకునే ముందు మిక్సీ పెట్టి పెట్టుకుంటే సరిపోతుంది. ఉప్పు రేపు పొద్దున్నే వేయాలి. ఇక ఇది మనం దోశ, మిల్లెట్ దోశ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇదైతే వెయిట్ లాస్ కోసం ప్రయత్నం చేసేటోళ్ళు మిల్లెట్స్ తోటి చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. షుగర్ కూడా కంట్రోల్ అవుతలేదా అని చాలామంది అంటారు, అట్లాంటి వాళ్ళు కూడా ఇవి ట్రై చేస్తే బాగుంటుంది.
ఈవినింగ్ 6 అవుతుంది. కూసేది వేరేది కూసింది, ఇప్పుడు ఇది స్టార్ట్ చేసింది. ఇది చూడండి, చిట్టి పక్షి కూడా వచ్చింది చెట్టు మీదకి. నేను ఇంట్లోకి వెళ్తున్నా. ఇంకా పౌర్ణమి మరి బంగ్లా పైన వాకింగ్ చేస్తున్నాం. ఇక పౌర్ణమి చంద్రుడిని కూడా మీకు చూపిద్దామని వచ్చిన. ఎంత బాగున్నాడు చూడండి. మరి ఇక ఈరోజు అయితే ఇంత, రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.